Hi friends, welcome back to Tadipatri Food Varieties. Today వచ్చేసి నేను bhambino semya తీసుకుంటున్నానండి. ఈ నేను చెప్పే bhambino semya అయితేనే ఈ కొలతలండి, mtr అలా అయితే సెట్ కాదు ఆ కొలతలు. నేను బాగా రోస్ట్ చేస్తున్నాను. ఆయిల్ అంటూ అస్సలు యూజ్ చేయడంలో. ఫస్ట్ ప్లెయిన్ సేమ్యా మామూలుగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి సేమ్యా ఉప్మాకు మెయిన్. అదే ఎంటీఆర్కి అయితే వాటర్ చాలా తక్కువ పడతాయండి, దీనికైతే కొద్దిగా ఎక్కువనే పడతాయి. బాగా రోస్ట్గా వేయించుకోవాలి. చూడండి వేగిపోయినాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఉప్మాకు ఆనియన్, పచ్చిమిర్చి అంతే. ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్తో upma రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి చాలా టేస్టీ అండి. ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు, ఒక గంట వేసాను అంతే. పక్కన ఎసురు కాగబెట్టుకుంటున్న వాటరు, పోపు దినుసులు యాడ్ చేస్తున్నానండి. శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకుంటాము మా ఇంట్లో, మేము బాగా తింటాం కాబట్టి. ఇలా పోపుల పీట తీసుకున్నానండి రీసెంట్గా, అది కూడా నేను అన్బాక్సింగ్ మీకు అన్నీ పెడతాను, లింక్ కూడా. ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేసేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేయడం వల్ల తొందరగా వేగిపోతాయని కొద్దిగా యాడ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. నేను వచ్చేసి ఈ మూత వచ్చేసి ప్లేట్కు అలా వేయించుకున్నానండి, చాలా బెస్ట్. ఆనియన్స్ పచ్చిమిర్చి వేగిపోతూనే ఇప్పుడు మనం రోస్ట్ చేసిన సేమ్యా కూడా యాడ్ చేస్తున్నా. ఇంకా వేయించాల్సిన అవసరం లేదు, ఊరికే టూ మినిట్స్ అంతే. ఇప్పుడు నెక్స్ట్ పక్కన ఎసురు కాగిపోయింది కదా, నేను ఆ ఎస్ ఆ వాటర్లోనే నేను సాల్ట్ కూడా వేసింటినండి. ఇప్పుడు ఆ వాటర్ తెచ్చి దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఇవి దీనికి వచ్చేసి కొలతలు వచ్చేసి నేను వచ్చేసి ఈ గ్లాస్తో ఫోర్ గ్లాసెస్ తీసుకున్నానండి సేమ్యా. అదే గ్లాస్తో ఒకటికి ఒకటి కాలు అంటే అర్ధంలో అర్ధమే వేయాలి వాటర్, ఒకటి కాలు అంటాం మేము అంతే. చాలామంది నాది ముద్ద ముద్దగా అయిపోతుంది అంటూ అంటారు. అలాంటి వాళ్ళకు ఫస్ట్ సేమ్యా పొడి పొడిగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి, ఆనియన్స్తో పాటు వేయించకూడదండి. ఒకటికి ఒకటిన్నర అస్సలు పడవు వాటరు, ఒకటి కాలే పడతాయి. అర్ధంలో అర్ధమని కాలంటే అర్థము. నేను వచ్చేసి సార్కి మధ్యలో కలపెట్టనండి. Fifteen minutes or ten minutes తర్వాత ఇప్పుడు కలపెట్టుకుంటున్నాను. చూడండి ఎలా అయిందో, వాటర్ అంతా ఇంకిపోయాయి కదా. టెన్ మినిట్స్ తర్వాత చూడండి ఇంకా వాటర్ మాగా అట్లా అనిపిస్తుంది కాబట్టి ఇంకో ఫైవ్ మినిట్స్ పెడుతున్నాను నేను. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు ప్లేట్ తీసుకుంటాను. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడు, డైరెక్ట్గా చూపించేస్తున్నాను. చాలా పొడి పొడిగా వచ్చేస్తుందండి నాదైతే. Total fifteen minutes or ten minutes అంతే. చూడండి పొడి పొడిగా ఉంది semya upma, పికిల్తో పప్పుల పొడి సూప్.